Peddapalli జిల్లా రామగుండం నియోజకవర్గం ఎన్టీపీసీ బుధవారం రామగుండం ఎన్టీపీసీ జిల్లా ప్రజా పరిషత్గా హైస్కూల్లో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉమ్మడి రామగుండం మండల స్థాయి క్రీడా పోటీలకి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం క్రీడలకి అధిక ప్రాధాన్యతను కల్పిస్తూ సీఎం రేవంత్ రెడ్డి చొరవతో హైదరాబాదులో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయతలపెట్టారన్నారు. అంతేకాక రాష్ట్రంలో జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడా పోటీలను ఏర్పాటు చేసేందుకు ముందుకు వచ్చారన్నారు. ప్రతి నియోజకవర్గ పరిధిలో క్రీడల్ని ప్రోత్సహించేందుకు మినీ స్టేడియాలని ఏర్పాటు చేయనున్నామని అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షాప్ చైర్మన్ బాధ్యతలు చేపట్టి క్రీడల్ని ప్రోత్సహించాలని అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణిస్తూ జాతీయ అంతర్జాతీయ స్థాయిలో క్రీడాకారులుగా ఎదగాలని అన్నారు. క్రీడల్లో పాల్గొనే విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఉందని తెలిపారు. బుధవారం జరిగిన క్రీడా పోటీలో రామగుండం ఈస్ట్, రామగుండం వెస్ట్ జోన్లతో పాటు అంతర్గాం, పాలకుర్తి మండలాలకు చెందిన బాలబాలికలు అండర్ 14, అండర్ 17 విభాగాల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ క్రీడా పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో NTPC ZP school head master Jayaraj, GDK బాలికల high school head master Jinka Mallesham, Congress party senior నాయకులు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్, వివిధ విభాగాల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. Ramagundam zone క్రీడల ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఈనాటి మన కార్యక్రమ ముఖ్య అతిథులు గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి, అదేవిధంగా వేదిక
ఉద్దేశించి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుకుంటాం సార్. గట్టిగా.
స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గంలో ప్రారంభించిన ఈ కార్యక్రమానికి సంబంధిత అధికారులు, వేదికపై ఉన్నటువంటి అధికారులు, దాంతోపాటు ప్రజాప్రతినిధులు, విద్యార్థులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. చాలా ఆలస్యమైంది, ఎండలో మీరు అందరూ నిలబడ్డారు, క్షమించాల్సిందే కోరుతున్నా. ఈరోజు చాలా కార్యక్రమాలు చూస్తా కొంచెం ఆలస్యం జరిగింది. విద్యార్థులారా, నేను కూడా జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతున్నవాడిని.
క్రీడల్లో చాలా ఉత్సాహంగా రామగుండంలో భాగస్వాములైతూ రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో కూడా పాల్గొన్నా. బాడీ బిల్డర్గా, పవర్ లిఫ్టర్గా, టైక్వాండోలో గిన్నీస్ వరల్డ్గా కూడా సాధించాను. ఇదే రామగుండంలో పుట్టినవాడు. మీరందరూ ఇంకా రాష్ట్రం అంతా కూడా మంచి క్రీడల్లో చదువుతో పాటు ఇష్టపడితే చదువు వస్తుంది, ఇష్టంగా చదివితే, కష్టపడితే ఖచ్చితంగా క్రీడల్లో రాణిస్తాం. మన విద్యార్థులు, టీచర్లు, తల్లిదండ్రులు ఏమంటారంటే బాగా కష్టపడి చదువుకోమంటారు. స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ గా ఆంధ్రప్రదేశ్ కు చేసిన నేను ఆ రోజు నుంచి శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ దాకా ఒక క్రీడా జ్యోతి సీఎం కప్ ప్రారంభించి మీలాంటి విద్యార్థులను కలిసి ఎవరైతే క్రీడాకారులు ఉన్నారో వాళ్ళని గుర్తించి అంతర్జాతీయ స్థాయికి తీసుకురాగలిగిన. దురదృష్టం గత 10 సంవత్సరాల నుంచి క్రీడలు లేవు. అయితే ప్రతిసారి చెప్పే మాట నేను చెప్పేవాడిని, దాన్ని మన మహానాయకుడు ఒకరు రాజశేఖర రెడ్డి గారు, సునీల్ దత్ గారు కేంద్ర మంత్రిగా, రాజశేఖర్ ముఖ్యమంత్రిగా వారు కూడా చెప్పడం జరిగింది. ఇష్టంగా చదివితే చదువులో రాణిస్తాం, క్రీడల్లో కష్టపడితే ఖచ్చితంగా అంతర్జాతీయ స్థాయికి పోగలుగుతాం. మరి ఆ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా ఇష్టంతో చదివించండి, క్రీడల్లో కష్టపడితే తప్పకుండా అంతర్జాతీయ స్థాయికి రావచ్చు. దీనికి మరి ఈరోజు ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతం కంటే భారతదేశంలో అన్నిటికంటే ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ ఇక్కడ నిర్వహించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు, స్టేడియంలే కాదు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు మీ అందరికి కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఖచ్చితంగా గంట సేపు స్కూల్ పీరియడ్ ఉండాలి. స్పోర్ట్స్ డైరెక్టర్ ఉన్నటువంటి పీఈటీ టీచర్లకు ప్రాధాన్యత కలిగిస్తూ ప్రతి నియోజకవర్గంలో ఒక స్పోర్ట్స్ స్కూల్ నిర్వహించడానికి ఇలా నిర్ణయం తీసుకున్నాం. పెద్ద స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా 10th వరకే కాదు, ఇంటర్మీడియట్, 12th, degree, engineering అన్ని కూడా ఉండే విధంగా ఆ స్పోర్ట్స్ లో ఉన్న వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా రాణించే వాళ్ళకి, ఇక్కడ స్పోర్ట్స్ లో రాణించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఆడ ప్రాధాన్యత కలిగిస్తూ అంతర్జాతీయ స్థాయి క్రీడాకారుడిగా చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. మీరు ఎవరెవరైతే టాలెంట్ గా రాణిస్తారో వారికి అన్ని రకాల ఆదుకొని క్రీడలు రావడానికి ప్రోత్సహించే కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. క్రీడాకారుడిగా స్పోర్ట్స్ పాలసీ కమిటీలో నాకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రత్యేక ఆహ్వానితుడిగా అవకాశం కూడా ఇచ్చినారు. కాబట్టి నేను రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు చదువుకున్న విద్యార్థులకు పిలుపునిస్తా ఉన్నా, చదువుతో పాటు క్రీడల్లో రానియండి. మీ యొక్క ప్రతిభను అంతర్జాతీయ స్థాయిలో మీ తల్లిదండ్రులు, మీ ప్రాంతం, మీ రాష్ట్రం, ఈ దేశం గర్వపడే విధంగా మీరందరూ కూడా మంచి క్రీడాకారులుగా రాణించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ రోజు ఈ యొక్క ఫెడరేషన్ స్కూల్ గేమ్స్ ఎన్నోది ఇది? 68వ 68th federation school games open చేస్తా ఉన్నాం. Thank you.
पीछे लड़ेगा, पीछे बढ़। ब्रेक, सामने, टच।
School game federation Ramagundam zone games and sport meet 2024లో నిర్వహించుకుంటున్నటువంటి sports కోరుకుంటున్నాం. మన యొక్క ముఖ్య అతిథి, ముఖ్య అదేవిధంగా శ్రీ
క్లాప్ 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 చూడండి బాబు, క్లాప్ క్లాప్.
పీటీలు ఉండండి, పీటీలు అందరూ ఉండండి. ఫస్ట్ పీటీలు రండి, కూర్చోండి.